నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. వైఎస్ఆర్సీపీ అడుగడుగున కొత్త కొత్త వ్యూహాలకు పదును పెడుతుంది. నెల్లూరు జిల్లాలో పెద్దరెడ్ల సీలికి రావడంతో వైఎస్ఆర్సీపీ అనుకూలంగా నెల్లూరు జిల్లాలో ఉన్న 10 అసెంబ్లీ స్థానాలను 2024 ఎన్నికల్లో మళ్లీ కైవసం చేసుకునే దిశగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకమైన అంచనాలు రూపొందిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో మొన్నటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీకి కొండంత అండగా ఉన్నారు. మరి జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీకి ఏర్పడిన ఆ ఖాళీ లేదా గ్యాప్ ఏమైతే ఉందో పూర్తి చేయడానికి వ్యూహాత్మకంగా వైఎస్ఆర్సీపీలో అత్యంత సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానే నడిపిస్తున్న విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు లోక్సభ ఇన్ఛార్జిగా బరిలో దించడానికి అభ్యర్థిగా ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం నియమించింది. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో విజయసాయిరెడ్డి గారు వర్సెస్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇద్దరు కూడా ఒకే ప్రాంతానికి చెందిన వాసులు. మరి వైసీపీలో విజయసాయిరెడ్డి గారు చాలా బలమైన నాయకుడు, అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ పరంగా అన్ని వ్యవహారాల్లో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకునే వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు చెప్పిందే శాసనంగా ఉండే పరిస్థితుల్లో మరి విజయసాయిరెడ్డి గారిని తీసుకుని నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటుకి ఇన్ఛార్జ్గా నియమించిన పరిస్థితి వైఎస్ఆర్సీపీకి చాలా లాభించే అవకాశం ఉంది. మరి ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి, మరి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి అన్ని రకాలుగా అన్ని విధాలుగా నాయకత్వాలకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే కీలకమైన వ్యక్తి. మరి అలాంటి కీలకమైన వ్యక్తి నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా రంగంలో దిగబోతుంటే పరిస్థితి రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. నెల్లూరు జిల్లాలో నిన్న మొన్న పెద్దరెడ్ల మధ్య ఏర్పడిన ఏమైతే ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాపు విజయసాయిరెడ్డి గారు పూడ్చడం ఖాయం. నెల్లూరు జిల్లాలో మళ్ళా 10 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలో పడటం ఖాయమని వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. మరి విజయసాయిరెడ్డి గారు వర్సెస్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే విజయసాయిరెడ్డి గారి యొక్క బలం, వ్యూహాలు, నియోజకవర్గాల్లో విజయసాయిరెడ్డి గారికి ఉన్న పరిచయాలు ఇవన్నీ కూడా విజయానికి దోహదపడతాయి. మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక ఆర్థిక పరంగా బలవంతుడే కానీ వ్యూహాలకు కానీ రాజకీయ పరంగా ఉన్న పరిచయాలు కానీ పెద్దగా ఆశించశాలు పెద్దగా తక్కువే అనుకోవాలా. మరి విజయసాయిరెడ్డి గారు రంగంలో దిగిన తర్వాత మళ్ళీ నెల్లూరు జిల్లా యథావిధిగా వైఎస్ఆర్సీపీకి అనుకూల పవనాలు వీసే విధంగా విజయసాయిరెడ్డి గారు రంగంలో దిగడంతో వైసీపీ అధిష్టానం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసి కొత్త రకాల రాజకీయాలకు నెల్లూరు జిల్లాలో తెరలేపినట్టయింది. మరి ఏదేమైనా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా పార్టీ నియమించడం నెల్లూరు జిల్లాలో మళ్ళీ వైసీపీకే 10 అసెంబ్లీ స్థానాల్లో విజయకేతనం ఎగిరేయడం ఖాయమనేది పార్టీకున్న సర్వేలు, పార్టీకున్న నివేదికలు. మరి ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క బలం నెల్లూరు జిల్లాలో విజయసాయిరెడ్డి గారితో సమానంగా సరిపోతుందా, ధీటుగా ఎదుర్కోగలరా? వైఎస్ఆర్సీపీలో కీలకమైన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మరి టీడీపీలో జాయిన్ అయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ జిల్లాలో ఉన్న పరిచయాలు, ఆర్థికపరమైన సహకారం అంతవరకే తప్ప పార్టీని సింగిల్ హ్యాండ్ మీద నడపగలరా అంటే క్వశ్చన్ మార్కే ఆ నెల్లూరు జిల్లా నుంచి వస్తుంది. మరి ఏదేమైనా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా నియామకం వైఎస్ఆర్సీపీలో కొత్త జోష్ కనిపిస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre.